నేను డైలీ మినీ వ్లాగ్స్ పోస్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా రెండు మూడు కమెంట్లు అయినా వస్తాయండి. అక్క చాపింగ్ బోర్డు మార్చండి, ప్లాస్టిక్లో మీరు కట్ చేయొద్దు, ప్లాస్టిక్ కడుపులోకి వెళ్ళిపోతుందని చెప్పేసి. నేనైతే ఎవరి మాట వినకుండా ప్లాస్టిక్లో కట్ చేస్తూ ఉన్నాను. ఒకళ్ళు అయితే బాగా స్ట్రాంగ్గా చెప్పారనమాట. సరే చెక్ చేద్దామని చెక్ చేసి చూస్తే చిన్న గీకినందుకే ఇంత ప్లాస్టిక్ అనేది వచ్చింది. తెలిసి తెలియకుండానే కడుపులోకి ఇంత ప్లాస్టిక్ తీసుకున్నాను అనిపించింది నాకైతేను. వెంటనే ఆ ప్లాస్టిక్ చాపింగ్ బోర్డ్ అయితే బయట పడేసానండి. కొత్తగా నేను మన కిచెన్లోకి స్టెయిన్లెస్ స్టీల్ చాపింగ్ బోర్డ్ అయితే హెల్తీ కిచెన్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నానండి. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే మనకి ఈ విధంగా చపాతీ కర్ర కూడా వస్తుందన్నమాట. కౌంటర్ టాప్ మీద ఈ విధంగా ఫిక్స్ చేసామంటే కనుక కదలకుండా ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఎటువంటి కిచెన్ కౌంటర్ టాప్ అయినా ఇది కరెక్ట్గా ఫిక్స్ అయిపోయి అయితే ఉంటుందండి. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఒకేసారి కాయగూరలన్నీ కట్ చేసుకోవచ్చు. మనం దీన్నే ప్లేట్ కింద ఉపయోగించుకుని దాంట్లోనే కట్ చేసి పక్కన పెట్టేసి వంటకు ఉపయోగించవచ్చండి. ఇది నేను ముందే చెప్పాను కదా, హెల్తీ కిచెన్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. వాళ్ళ ఫోన్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫస్ట్ కమెంట్లో పిన్ చేసి పెడతాను చూడండి. ఈ ప్రొడక్ట్ నేను అమెజాన్లో చూసినప్పుడు థౌజండ్ నైంటీ నైన్ ఉందండి. వీళ్ళ దగ్గర అయితే సెవెన్ నైంటీ నైన్కి నేను తీసుకున్నానండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉందండి. అంతేకాకుండా ఆల్ ఇండియా అంటే ఇండియా ఫుల్గా మీరు ఎక్కడున్నా కూడా ఈ ప్రొడక్ట్ మీ ఇంటికి అయితే పంపిస్తారనమాట. ఇంకొక విషయం ఏంటంటే సైజ్ అయితే కరెక్ట్గా ఉందండి, మరీ పెద్దది కాదు చిన్నది కాదు. అంతేకాకుండా స్టెయిన్లెస్ స్టీల్ ఉపయోగించారు కాబట్టి తుప్పు కూడా పట్టకుండా ఉంటుందన్నమాట. దీని మీద ఏ విధంగా చపాతీలు చేయాలని కూడా చూశారు కదండి. ఇంకా క్లీన్ చేయడం అయితే చాలా చాలా ఈజీ అండి. ఒకసారి చెక్ చేసి చూడండి ఇన్స్టాగ్రామ్ పేజీని.